తేదీన రాష్ట్ర ప్రభుత్వం జీవో నంబర్ 21ని తీసుకువచ్చింది. రాష్ట్రంలో ప్రకటించినటువంటి కనీస వేతన మండలి ఏదైతే ఉందో, మినిమం వేజెస్ బోర్డ్, దాని డైరెక్టర్స్, చైర్మన్స్ ప్రకటించినప్పటికీ కొద్ది రోజుల తర్వాత తిరిగి దాని కమిటీ సభ్యుల్ని కూడా ప్రకటించింది. అయితే ఈ కమిటీలో రాష్ట్ర ప్రభుత్వం నిజాయితీగా, న్యాయంగా వ్యవహరించాలి. దాదాపు రాష్ట్రంలో 2 కోట్ల మంది సంఘటిత, అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. గత మూడు ప్రభుత్వాలు మూడు సార్లు కూడా మినిమం వేజెస్ బోర్డులో రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి అన్ని కార్మిక సంఘాలకు ప్రాతినిధ్యం ఉండేది, అట్లా కల్పించేది. కానీ జీవో నంబర్ 21కి వచ్చేసరికి కేవలం ఐఎన్టీయూసీ 2, ఏఐటీయూసీ 1, అంటే రెండే యూనియన్లకు ప్రాతినిధ్యం ఇచ్చారు. మరి ఒకవైపున CITU, HMS, BMS, IFTU, TNTUC ఇలాంటి సంఘాలు ఏ ఒక్కదాన్ని కూడా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం పరిగణలోకి తీసుకోలేదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే రాష్ట్రంలో మినిమం వేజెస్ బోర్డ్ అనేటువంటి ఏదైతే ఉందో, ఇది రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి, అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి, సంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళ కనీస వేతన మండలి. ఈ కనీస హక్కుల కోసం, కనీస వేతనాల కోసం డిమాండ్ చేసి ప్రభుత్వానికి అర్జీలు పెట్టి అనేక రకాలుగా ఉద్యమాలు చేస్తున్నటువంటి ఈ వామపక్ష సంఘాలు కావచ్చు, మిగతా సంఘాలని. కానీ ఏ ప్రాతిపదికన ఒకటి ఐఎన్టీయూసీ, రాష్ట్ర ప్రభుత్వం కనుక ఐఎన్టీయూసీకి 2 స్థానాలు ఇచ్చారు, ఏఐటీయూసీకి ఒకటి ఇచ్చారు, తర్వాత యజమానులకు ఇచ్చారు. బీడీ వర్కర్స్ యూనియన్కి ఇవ్వకుండా బీడీ వర్కర్స్లో పనిచేస్తున్నటువంటి ప్యాకర్స్కి ఇచ్చారు మేనేజ్మెంట్ కోటా కింద. తర్వాత ఇంకో దళిత మూమెంట్ అనేటువంటి దానికి ఒకటి ఇచ్చిండ్రు. అసలు ఆ దళితులు ఎక్కడుందో అర్థం కాదు. అస్సలు కార్మిక సంఘాలని అస్సలు పట్టించుకోలేదు. దీని మీద 16వ తేదీ నాడు కూడా మేము హైదరాబాద్లో రౌండ్ టేబుల్ సమావేశం ఉంటుంది, దాంట్లో కూడా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతున్నాం ఇదే విషయాన్ని. మేము ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు మీరు ప్రకటించిన దాన్ని మీరు సవరించండి, రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి అన్ని కార్మిక సంఘాలకు ప్రాతినిధ్యం కల్పించండి అని మేము రాష్ట్ర ప్రభుత్వానికి భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు రాష్ట్ర కమిటీ తరపున రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తున్నాం. అదేవిధంగా ఒకవేళ మీరు గిట్ట మొండిగా అదే రకంగా వ్యవహరిస్తే రేపు 16వ తేదీ నాడు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో రౌండ్ టేబుల్ సమావేశం ఉంది. దాంట్లో నిర్ణయాలు తీసుకుంటాం. ఆ నిర్ణయాల్ని అనుసరించి పోరాటమా లాబింగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటిస్తుందా ఈ లోపట. కనుక మేము కార్మిక సంఘాలందరికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి కార్మిక సంఘాలు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మనం అందరం కలిసి రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి. రాష్ట్ర ప్రభుత్వం ఆలోచనల పట్టట్టుగా అన్ని కార్మిక సంఘాలు, ఇప్పుడు ఈ మినిమం వేజెస్ బోర్డు అయినటువంటిది ఒక ఐఎఫ్టీకి సంబంధించింది కాదు, ఇది అన్ని యూనియన్లది కనుక అన్ని యూనియన్లు కూడా ఈ జీవో నంబర్ 21ని సవరించాలనే ఒక డిమాండ్ను మిగతా యూనియన్లు కూడా చేపట్టాలని మేము పిలుపునిస్తున్నాం. ఆ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది అని చెప్పి కూడా మేము ఆ నమ్మకంతోనే ఉన్నాం. లేకపోయినట్టయితే ఆందోళన తప్పే అని చెప్పి కూడా మేము రాష్ట్ర ప్రభుత్వానికి స్పష్టం చేస్తున్నాం.